ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహదేవతాయే నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రవంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ఓం దుమ్ దుర్గాయే నమః. సింహరాశి మే పద్దెనిమిదవ తేదీ నుండి సింహరాశి వారికి రాహువు సప్తమ స్థానమైనటువంటి మారక స్థానంలో అడుగు పెడుతున్నాడు. ఇప్పటి వరకు అష్టమ రాహువు సప్తమ శని, ఇప్పుడు అష్టమ శని సప్తమ రాహువు. మరి శని చూస్తే ఆయనున్న రాశి ఫలితాలను మాత్రమే ఇస్తాడు, కానీ రాహు అట్లా కాదు.
శనిచ్చే ఫలితాలు కూడా రాహువే ఇస్తాడు, ఆయనకి సొంతంగా ఇచ్చే పరిస్థితే లేదు. మరి సింహరాశి వారికి ఏంటండి, రాశిలో కేతు వస్తాడు, సప్తమంలో రాహు వస్తాడు. అంటే ఏంటి, దీనిని జ్యోతిష్య శాస్త్రంలో కాలసర్ప యోగ దోషముగా కూడా మనం వాడుతూ ఉంటాం. అంటే వీరికి సర్పదోష ప్రభావం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం మీద, సంఘంలో వారికి ఉన్నటువంటి గుర్తింపు మీద, కీర్తి ప్రతిష్టల మీద, అట్లాగే ఏదైనా వ్యాపారాలు కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపారస్తుల యొక్క నడుమ ఉన్నటువంటి అవినాభావన సంబంధం చెడిపోవటం, అన్నిటికన్నా ముఖ్యంగా ఒక వ్యక్తికి స్త్రీ అయినా పురుషుడైనా సరే భార్యాభర్తలు ఈ యొక్క విషయంలో లగ్నము అంటే రాశి, సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు, ఈ యొక్క రాహుకేతువుల యొక్క ప్రభావము, ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం భార్యాభర్తల మధ్య సత్సంబంధాన్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. అంటే వీరు చక్కగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పడ్డారు, సామాన్యంగా కాదు. కానీ అది కాస్త రిటర్న్ అయిపోయింది. ఆకస్మికంగా వచ్చే నష్టాల బదులు డైరెక్ట్గా సమస్యలు వచ్చేస్తాయి ఈ కాలసర్ప దోషం వలన. అందుకని భాగస్వామ్యంగా ఉన్నటువంటి భార్యాభర్తలు కావచ్చు, లేదా ఆ వ్యాపారస్తులు కానివ్వండి, కొంత కాలసర్ప యోగానికి సంబంధించినటువంటి దోష పరిహారార్థమై రాహుకేతువుల యొక్క అర్చనలు ఎక్కువగా చేయండి. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి. ఏదైనా వ్యాపారం ప్రారంభం చేసుకున్నా మీ ఇద్దరి మధ్య, భార్యాభర్తల మధ్య కానివచ్చు, లేదా వ్యాపారస్తుల మధ్య ఏదైనా డిఫరెంట్గా సమస్య వచ్చి పడుతోంది అనుకున్నప్పుడు ఆర్థికంగా కావచ్చు, మానసిక విభేదాలు కావచ్చు, ఏ రకంగానైనా సరే, ముఖ్యంగా అటువైపు నుంచి ఇటువైపు నుంచి అవతలం లేని వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులంతా మీ మధ్య ఉన్నటువంటి సాంగత్యాన్ని ఆ ఇబ్బందిగా క్రియేట్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు చేయించండి, చక్కగా సర్పసూక్త పారాయణలు చేసేయండి, అట్లాగే ఎక్కువగా నిత్యము కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని వినండి, బాగుంటుంది. అంటే సుబ్రహ్మణ్య నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజ వలన కొంత మనోనిగ్రహం ఎక్కువగా ఉంటుంది, సర్పదోష ప్రభావం తగ్గుతుందని అర్థము. అట్లాగే కొత్తగా పరిచయమైనటువంటి వారు స్త్రీలు కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదా దూర దేశాల నుంచి మనకి వస్తూ ఉంటారు కొంతమంది. వారు పరిచయం అయినప్పుడు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంత సమన్వయం దెబ్బతినే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అంటే అవసరం లేని అనుమానాలు కావచ్చు, అవమానాలు కావచ్చు. ముఖ్యంగా స్నేహితులని ధర్మబద్ధంగా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి ఈ సింహరాశి వారు. స్నేహితుల్ని ఇంటి దాకా స్త్రీలైనా సరే పురుషులైనా సరే, ఇక్కడ ఈ ఇద్దరు ఎవరైనా సరే ఒక రాశికి ఇద్దరు ఉంటారు స్త్రీ పురుషులు. ప్రత్యేకించి స్త్రీ అని అట్లాగే పురుషుడని ఎక్కడా ఉండదండి. కాబట్టి ఆ రాశి ప్రభావం ఇద్దరి మీద ఎవరైనా సరే దంపతులు వారి యొక్క ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావటం, లేకపోతే ఫ్రెండ్స్ని పరిచయం చేయటం, స్త్రీలైతే పురుషులకి, పురుషులైతే స్త్రీకి, దీని వలన లేనిపోని అనుమానాలు అవమానాలు ఎదురవుతాయి. ముఖ్యంగా విద్యార్థులు, ఈ యొక్క సింహరాశి విద్యార్థులకి ఆ కుజుడు యొక్క రాహు యొక్క దృష్టి వలన వీరికి అనుకున్నటువంటి రిజల్ట్స్ రావడానికి ఇబ్బందులు ఎదురవుతాయి. స్కూలుకు వెళ్ళటం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యం కొంచెం పతనం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరైనటువంటి వైద్యుడు దొరక్క, దొరికిన వైద్యుడు ఆర్థికంగా లాభం పొందటానికే చూస్తాడే తప్ప ఆ అవసరం లేని హాస్పిటల్స్కి చుట్టూ తిప్పుతూ ఉంటారు, వంద హాస్పిటల్స్, సరైన వైద్యం దొరకదు. కాబట్టి వీరికి కూడా డైరెక్ట్గా రాహుకేతువులు లగ్నాతు సప్తమాతు సర్పదోషం కాకుండా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కుజరాహు కుజుడు రాహువుని చూడటం ద్వారా కూడా ఈ యొక్క సర్పదోష ప్రభావం అధికంగా ఉంటుంది. అట్లాగే వివాహం కాని వాళ్ళకి కొంత వివాహం అవటానికి గురు రాహుల యొక్క దృష్టి వలన కూడా వివాహం అవటానికి ఆకస్మికంగా దూర ప్రాంతాల నుంచి వీరికి సంబంధాలు కలగటం, లేకపోతే భార్య తరపు భర్త తరపు వాళ్ళు కుటుంబంలో ఎవరైనా ఉంటే వారి తరపు ఎన్నో ఇబ్బందులతో కూడినటువంటి పరిస్థితులతో వివాహానికి అవకాశాలు రావడం అనేది జాతకంలో జన్మజాతకంలో వీరికి అవకాశము అనుకూలత ఉంటేనే అలాంటి అవకాశాలు కలిగే అవకాశాలు ఉంటాయి. వివాహం అవటానికి కూడా కొంత రాహువు ప్రోద్బలం, ఈ రాహుకేతువుల ప్రోద్బలం ఉంటుంది. ముఖ్యంగా గృహ సంబంధిత విషయాలలో, కోర్టుకు సంబంధించిన విషయాలలో వీరికి పట్టు ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. ఒక సమస్య, ఆ ఒక పట్టాన సమస్య తీరదు. ఆర్థికంగా చాలా చాలా నష్టాన్ని చూసేటటువంటి పరిస్థితి. షేర్స్ కానీ సెన్సెక్స్లో ఒకప్పుడు ఏదైనా వీరు ఏదైనా డబ్బులు ఆపద్ధర్మానికి వివాహానికి పనికొస్తుంది, వ్యాపారంలో పెట్టుబడికి పనికొస్తుందని కనుక, లేకపోతే ఏదైనా ఒక స్థలం కొందామని పెట్టుకున్నట్లయితే ఆ యొక్క లాభాల బదులు నష్టాలు ఎదురవటానికి అవకాశం ఉంటాయి. షేర్స్లో కొంత నష్టాలు ఈ కాలసర్ప దోష ప్రభావం వలన సింహరాశి వారికి కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే రాజకీయ నాయకులతో సంబంధం ఉన్నట్లయితే వారి వలన ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఒక్కోసారి వారికి చేసేటటువంటి సహాయ సహకారాల వలన కూడా వీరు జైళ్ళకి వెళ్ళేటటువంటి పరిస్థితులు సింహరాశి వారికి. అంటే అధికారుల యొక్క ప్రతికూలత్వము, ప్రతిబంధకము, వారి వలన మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి సింహరాశి వారికి. కాబట్టి సింహరాశి వారు సాధ్యమైనంత వరకు సర్పగ్రహ దేవత, అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, లేదా దుర్గా చండీ హోమాలు చేయించండి, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు చేయండి, సర్పగ్రహ దానాలు అంటే పా ఒక సర్ప ప్రతిష్ట సంబంధించినటువంటివి చేయటానికి మీరు ఏదైనా కాస్త ధన సహాయం లేదా ఒక సర్ప ప్రతిమ అంటే రాయతి విగ్రహాన్ని దానం చేయటం, ఇలాంటివి చేయటం ద్వారా కూడా మీ ఇరువుల మధ్య అన్యోన్యత కలుగుతుంది. వ్యాపార నష్టాలు రాకుండా మీ వంతుగా మీరు సహకారాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఆ ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు ఆ తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతోంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని ఆ సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, ఆ అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దే దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే, సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం.